హైదరాబాద్లోని ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చెత్త మొత్తము ఇక్కడికి వస్తుంది. ఈ దమ్మాయిగూడ, కుషాయిగూడ ఇక్కడ ఈ ఏరియా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ డంపింగ్ అయ్యి ఆ పైన కనబడుతుంది కదా, ఆ పైన ఆ పైన నుంచి కిందికి వచ్చి ఇక్కడ ఆ చెత్త నుండి గ్యాసు అండ్ కరెంటు కూడా ఉత్పత్తి అవుతుందంట ఇక్కడ. ఇది హైదరాబాదు నగరంలోని జవహర్ నగర్ ప్రాంతము. ఆ ప్రాంతంలోకి నేను వచ్చాను. ఇక్కడ ఒకప్పుడు ఈ ఏరియా మొత్తంలో ఒక రాంటి వాసన వెదజల్లేది. ఎలాంటి వాసన అంటే కంపు, అంటే హైదరాబాద్ చెత్త మొత్తం ఇక్కడికి వస్తుంది కదా, వచ్చినప్పుడు వాసన వస్తుండే. అయితే ఆ వాసన రాకుండా అనేక చర్యలు తీసుకున్నారని మనకు తెలిసింది. ఇప్పుడు ఇక్కడైతే ఏం వాసన, ఎలాంటి వాసన వస్తలేదు. చూడొచ్చు, ఇది డంపింగ్ యార్డ్ హైదరాబాద్ నగరంలో ఫిఫ్టీన్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెత్త ఇక్కడికి వచ్చి ఇక్కడ గ్యాస్ తయారవుతుంది, దాంతోపాటు కరెంటు కూడా తయారవుతుంది. దాంట్లో నుంచి వ్యర్థాలను వేరు చేసి ప్లాస్టిక్ను ప్లాస్టిక్గా, ఇనుమును ఇనుముగా, స్టీలును స్టీలుగా వేరు చేసి దాని నుంచి అనేక ఉత్పత్తులు తయారవుతాయి. మొత్తానికైతే ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఇందులో నుంచి కరెంటు తయారవుతుంది మరియు గ్యాసు గ్యాసు న్యాచురల్ గ్యాసు కూడా తయారవుతుంది. అక్కడి ఏరియాకు నేను వచ్చిన అక్కడి నుంచి ఈ వీడియో చేస్తున్నా. అయితే నేను చూసింది ఆ రోడ్డుకు అవతల సైడే, కానీ అక్కడి నుంచి ఇక కొంచెం లోపలికి వస్తే ఈ లోపల ఇంకా ఖాళీ స్థలాలు చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా ఇళ్ళు కట్టుకొని ఉన్నారు. ఇక్కడ ఇంకా బోలెడంత స్థలము ఖాళీగానే ఉంది. ఇదంతా కూడా ఒక మన ఆర్మీలో పనిచేసిన వాళ్లకు, రిటైర్మెంట్ అయిన వాళ్లకు ఇచ్చిన స్థలం అని నాకు కొంచెం సూచాయిగా తెలుసు. మరి అదే కాదో అవునో మాత్రం నాకు తెలియదు. కానీ ఇక్కడ మాత్రం మొత్తం ఇల్లు వెలిసినాయి, చూడొచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మొత్తానికైతే ఇక్కడ కూడా ఒక పెద్ద వికర్ సెక్షన్ అనేది నిలబడ్డది. కొన్ని వేల కుటుంబాలు ఇక్కడ నివసిస్తూ ఉన్నాయి.